శుభోదయం, అందరికీ నమస్కారం. ఇవాళ వీడియోలో వచ్చేసి సంక్రాంతికి నేను కొన్ని శారీస్ బ్లౌజెస్ కుట్టించాను. సో అవి వచ్చేసి ఇవాళ చూసేద్దాము. యాక్చువల్లీ ఇవైతే నేను ఒకటి కూడా కొనలేదు, అన్నీ వచ్చిన శారీసే. అవి ఒకసారి శారీస్, ఒకసారి బ్లౌజులు, ఇవంతా ఎందుకని చెప్పేసి బ్లౌజెస్ అన్నీ కుట్టించాకే చూపిద్దాము అని చెప్పేసి తీస్తున్నాను అనమాట. సో ఇవాళ టైలర్ నుంచి తీసుకొచ్చాను. ఇవాళ డేట్ వచ్చేసి sixth January twenty twenty five. నేను ఈ వీడియో ఎప్పుడు అప్లోడ్ చేసానో తెలియదు, నేను ఫ్యూచర్ ఎప్పుడైనా చూసుకోవడానికి నాకు ఉంటుంది అన్నట్టుగా మెమరీ కింద నేను చేసుకుంటున్నాను అంతే, ఎవరు చూడడం కోసమో ఏం కాదు. సో ఇది వచ్చేసి ఫస్ట్ శారీ, నా చేతికి వచ్చిన ఫస్ట్ శారీ కూడా ఇదే, I think so. Viraj Vrisha. So ఇది వచ్చేసి cream colour, black, cream and black combination. నాకు తెలిసి I think ఈ కాంబినేషన్ ఆసమ్గా ఉంటుంది. అండ్ ఈ మధ్యకాలంలో నేను ఎక్కువ బోట్ నెక్కే ప్రిఫర్ చేస్తున్నాను. సో నాకు కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఇలాంటి బోట్ నెక్ వేసుకుంటే శారీ ఎలా కట్టుకున్నా మనకి ఏ టెన్షన్ ఉండదు. అండ్ బ్లౌజ్కి హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వచ్చేసింది అనమాట. సో ఇది ఏ డిజైన్ లేదు, జస్ట్ బోట్ నెక్ అనమాట. ఇది వచ్చేసి ఫస్ట్ శారీ అండ్ బ్లౌజ్ సింపుల్గానే ఉంది. నేను శారీ అయితే ఏం చూపించట్లేదు, చూపించాలంటారా నాకు తెలిసి ఏముండదు, ఇదిగోండి సింపుల్గా ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చారనమాట సింపుల్గా, ఇది అంతే, ఇది పళ్ళు. సో నాకు తెలిసి ఇది కట్టుకుంటే సింపుల్గా ఉంటుంది అండ్ చాలా ఎలిగాంట్ లుక్ ఇస్తుంటుందని అనుకుంటున్నాను. ఓకే, ఇది పక్కన పెట్టేస్తాను ఇప్పుడు. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక శారీ ఇదనమాట. సో ఇది వచ్చేసి నాకు వేరే వాళ్ళు ఇచ్చారు, ఇది కూడా వేరే వాళ్ళు ఇచ్చారు రిటైర్మెంట్ ఫంక్షన్కి వెళ్తే అనమాట. సో ఇది చూడండి, నాకు తెలిసి ఈ మధ్యకాలంలో ఇవి చాలామంది దగ్గర ఉన్నాయి, అందరు కట్టేసి పాత కూడా అయిపోయాయి. కాకపోతే నా చీరకి ఇప్పుడే మోక్షం వచ్చిందనమాట. సో శారీకి ఆల్రెడీ ఇలాగే వచ్చింది, ఆల్రెడీ పళ్ళుకి ఇలా వచ్చేసింది. ఇది ఇది పళ్ళు ఎంత బాగుందో కదా. కొన్ని చీరలు కాస్ట్ ఎక్కువ కాకపోయినా సింపుల్గా ఉన్నా కూడా మంచి ఎలిగాంట్ లుక్ని ఇస్తాయి అన్నమాట. సో ఇది వచ్చేసి కింద బార్డర్, ఇది వచ్చేసి పైన బార్డర్, సింపుల్గా ఉంటుంది. సో ఈ శారీకి వచ్చేసి బ్లౌజ్ అగైన్ బోట్ నెక్. చెప్పాను కదండి ఈ మధ్య బోట్ నెక్ ప్రిఫర్ చేస్తున్నానని చెప్పేసి ఇదనమాట. మంచిగా ఇలా బోట్ వేసింది. ఇది ఇది వచ్చేసి బ్లౌజ్. సో చాలా బాగా అనిపించింది నాకు. బోట్ బ్లౌజ్కి అటు ఇటు కూడా ఫ్రంట్లో కూడా ఇట్లా లేస్ వేసారనమాట. సో చాలా బాగుంటుంది. మా టైలర్ అయితే చాలా బాగా స్టిచ్ చేస్తుంది, అందులో అయితే డౌట్ లేదు.
బట్ ఇవ్వడం మాత్రం కొంచెం లేట్ అవుతుంది అనమాట. అండ్ అఫ్కోర్స్ త్వరగా కావాలి ఫంక్షన్ ఉందని చెప్పేసి త్వరగానే ఇస్తుందిలేండి. సో నేనేంటంటే ఎప్పుడైనా పర్వాలేదు అన్నట్టుగా ఇచ్చాను అనమాట. ఇది వచ్చేసి ఇంకొక శారీ. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. యాక్చువల్లీ ఈ కలర్ కూడా నా దగ్గర లేదు, ఇది కూడా నాకు వేరే వాళ్ళు ఇచ్చారు. సో ఇది ఆల్రెడీ దీనికి ఇలా వచ్చేసాయి. చాలామంది ఈ మధ్య కాలంలో ఏం చేస్తున్నారంటే దీనికి కూడా మళ్ళీ ఏదేదో డిజైన్ వేస్తున్నారు. నేను ఈ మధ్యకాలంలో ఎలా అవుతుందంటే శారీ కాస్ట్ కంటే బ్లౌజ్ కాస్ట్ ఎక్కువ పడుతుందన్నమాట, ఆ వర్క్ అది ఇది అని చెప్పేసి. సో అందుకే నేను ఇంకా పళ్ళు ఏమీ వద్దు, ఇంత సింపుల్గా ఉండిచ్చంటే అని చెప్పేసి నేను చెప్పాను అనమాట. తను యాక్చువల్గా వేపిస్తానని చెప్పింది మా టైలర్, కానీ వద్దని చెప్పాను అనమాట. సో ఇది వచ్చేసి పైన సింపుల్ బార్డర్ ఇలా వస్తుంది. అండ్ శారీ మొత్తం పీకాక్స్ ఇలా వైట్ గోల్డ్ కలర్ పీకాక్స్ వచ్చాయి శారీ మీద, కలర్ ఈ కలర్ పైన. నెక్స్ట్ ఇది కింద బార్డర్ ఎంత బాగుందో కదండి అసలు, పీకాక్స్ మధ్యలో ఫ్లవర్ కాదు. సో అదే డిజైన్ నాకు తెలిసి రిపీట్ అవుతూ వచ్చిందనమాట. నెక్స్ట్ ఇది, సో అదే డిజైన్ రిపీట్ అవుతూ వచ్చింది. అండ్ దీనికి పళ్ళు వచ్చేసి ఇది, ఇది పళ్ళు కలర్. సో ఇది పళ్ళు అనమాట. ఇక్కడ వరకు ఇది పళ్ళు. సో ఇది పళ్ళు. దీని బ్లౌజ్ కూడా అగైన్ బోట్ నెక్. మగ్గం వర్క్లో బోట్ నెక్ చేస్తారా లేదా అని నాకు తెలియదు, బట్ మా టైలర్ ఏంటంటే <clears throat> suggest చేసింది, ఏం కాదు పట్టు చీరలు కూడా బోట్ నెక్ వేయించుకుంటారు అన్నట్టుగా. సో అందుకనే ఇది కూడా వర్క్ వేయించాను. సింపుల్గా ఉంటుంది వర్క్ అయితే. నేను చెప్పా కదండి కాస్ట్ ఎక్కువ పెట్టాలనుకోలేదన్నమాట, చాలా సింపుల్గా ఉంటుంది ఇది. సో ఇలా అక్కడక్కడ బుట్టీస్ వచ్చేసాయి. అండ్ ఇది వచ్చేసి హ్యాండ్కి ఇలా, మా పిల్లలు చూడండి ఎలా అరుస్తున్నారో బయట వినిపిస్తుందో లేదో. సో ఇది వచ్చేసి ఇక్కడ హ్యాండ్స్కి ఇలా సింపుల్గా డిజైన్ కనిపిస్తుందో లేదో ఇలా వచ్చిందనమాట. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో కూడా సేమ్ ఇలా ఒక సైడ్కి మనకి రైట్ సైడ్ ఇక్కడ ఉంటుంది కదా, సో అట్లా అనమాట. ఇది కొంచెం వరకు ఇలా ఇంతవరకు అంతే ఫినిషింగ్ అయిపోతుంది. సో ఈ బ్లౌజ్ వచ్చేసి నాకు మా టైలర్ అమ్మ థౌజండ్ రూపీస్ తీసుకుంది, ఓన్లీ వర్క్కి మాత్రమే. ఓన్లీ వర్క్కి థౌజండ్ రూపీస్ ఇది. మళ్ళీ స్టిచ్చింగ్ ఛార్జెస్ వచ్చేసి టూ ఫిఫ్టీ మాకు, టూ ఫిఫ్టీ బాగా కుడుతుంది. అది లైనింగ్ ఫిఫ్టీ, ఫాల్ ఇంకా అదంతా ఎక్స్ట్రా అనమాట. సో ఇదన్నమాట. సో నాకు ఈ శారీ అయితే చాలా బాగా నచ్చింది, కలర్ కాంబినేషన్ ఆసమ్ ఉందన్నమాట. సో ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక శారీ, ఇప్పుడున్న ఫోర్ శారీస్లో ఇది కొంచెం కాస్ట్లీ అనమాట. ఉన్న ఫోర్ శారీస్లో నాకు తెలిసినంత మటుకు ఇదే కాస్ట్లీ అనమాట. సో చూపిస్తున్నాను. సో కాస్ట్లీ కాబట్టి కట్టుకున్నప్పటి నుంచి నాకు ఇది కాస్ట్లీ కాస్ట్లీ అని గుర్తుకొస్తుంది అనుకుంటా. సో ఇది వచ్చి ఇది అన్నమాట శారీ. చూసారా బార్డర్ ఎంత రిచ్గా ఉందో అసలు. ఇదన్నమాట, కనిపిస్తుందా? సో ఇది ఇదన్నమాట బార్డర్. పెద్ద బార్డర్ వచ్చింది అసలు. చూడండి ఎంత ఉందో బార్డర్, అసలు చాలా పెద్దగా ఉందన్నమాట. ఇక్కడ నుంచి తీసుకున్న రెండు జాడల పైన వచ్చింది. సో శారీ మొత్తం వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. కొంచెం పింక్ గోల్డ్ కలర్ లాగా షైనీ షైనీగా అనిపిస్తుంది, మీకు కూడా కనిపిస్తుంటుంది నాకు తెలిసి షైనింగ్. తర్వాత వచ్చేసి ఇదన్నమాట. అమ్మో ఇక్కడ ఏదో వచ్చేసిందే. సో ఇక్కడ ఇదన్నమాట. ఇదేదో నాకు తెలిసి సంథింగ్ అయినట్టుంది, పోగులాగా వచ్చింది. ఇదిగోండి, ఇట్లా కాస్ట్లీ చీరలకి నా దరిద్రం ఏంటో, నేను ఏదైతే కాస్ట్లీ శారీ అని మంచిగా మెయింటైన్ చేద్దాం అనుకుంటామో దానికి ఏదో ఒకటి అవుతుంది. అది నా చేతిలో లేకుండానే జరిగిపోతుంటుంది అనమాట. సో దాన్ని ఏం చేయలేను. సో ఇది కూడా ఏదో లాగినట్టు ఉంది, బట్ పర్వాలా, వచ్చేసింది వచ్చేసింది. ఓకే, సో ఇదనమాట. సో ఇది పైన బార్డరు, సింపుల్ బార్డరు. ఇది వచ్చేసి ఇదనమాట సింపుల్ బార్డరు. సో దీనికి వచ్చేసి బ్లౌజు. ఇది కొంచెం చెప్పా కదండి ఉన్న వాటిలో కొంచెం కాస్ట్లీ శారీ అన్నట్టుగా. సో అందుకని దీనికి కొంచెం బ్లౌజ్ కూడా కొంచెం కాస్ట్ ఎక్కువగానే పెట్టాను. బట్ నేను చెప్తున్నా కదండి, ఎప్పుడైనా నేను బ్లౌజెస్ కుట్టించానంటే శారీ కంటే తక్కువ కాస్ట్ ఉండేలాగానే చూసుకుంటా, కానీ డబుల్ అయ్యేలాగైతే చూసుకోను. సో అలాగా ఇది అన్నమాట బ్లౌజ్. ఈ బ్లౌజ్ వచ్చేసి కొంచెం ఉన్న వాటిల్లో కొంచెం ఇదిగోండి. ఇది కూడా అగైన్ బోట్ నెక్, అన్ని బోట్ నెక్కే కుట్టించిన ఫోరు. సో ఇక్కడ చూడండి ఫినిషింగ్, సో ఎంత నీట్ ఫినిషింగ్ అంటే మా టైలర్ అమ్మ మగ్గం వర్క్ ఇది చూసారా. సో అండ్ హ్యాండ్స్కి అదే బార్డర్ వేసింది, ఇలా ఇలా వచ్చిందనమాట చుట్టూతా. నెక్స్ట్ ఈ హ్యాండ్కి కూడా ఇలాగ చుట్టూతా వచ్చేసింది బార్డర్. అండ్ ఫ్రంట్లో యాజ్ యూజువల్ అందరికి వేస్తున్నట్టుగానే. సో ఇక్కడి నుంచి ఇక్కడ ఇట్లా పట్టి. సో ఇదనమాట.
చాలా బాగా నచ్చింది నాకైతే, ఎంత బాగుంది అనిపించింది అసలు, సూపర్గా ఉంది. మా టైలర్ అమ్మ భలే వేసింది డిజైన్ అనిపించింది నాకు. సో ఇది వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ కాస్ట్. అది ఫస్ట్ వర్క్ బ్లౌజ్ వచ్చేసి చెప్పాను కదా థౌజండ్ రూపీస్ ఇందాక వర్క్ బ్లౌజు. సో ఇది వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అనమాట. మీకు కూడా మీ టైలర్స్ ఇలాంటి వర్క్ డిజైన్ ఫిఫ్టీన్ హండ్రెడ్కి వేశారా వేయలేదా నాకు ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఎందుకంటే నేను ఎక్కువ పెట్టిండొచ్చు, తక్కువ పెడితే హ్యాపీ, ఎక్కువ పెడితే సాడ్గా ఫీల్ అవుతుంటా. I think నేను రీజనబుల్గానే తీసుకుంటుంది తను అని అనుకుంటున్నాను. సో మీకు ఈ ఫోర్ శారీస్లో ఏ శారీ బాగా నచ్చింది? ఫస్ట్ శారీ వచ్చేసి క్రీమ్ కలర్, సెకండ్ శారీ వచ్చేసి బ్లూ కలర్, థర్డ్ శారీ వచ్చేసి కొంచెం gold mix colour, and fourth sari వచ్చేసి ఇది అనమాట పింక్ కలర్. సో మీకు ఈ ఫోర్ శారీస్లో ఏ శారీ నచ్చింది తప్పకుండా నాకు కమెంట్ సెక్షన్ చేయండి. మీ సంక్రాంతి షాపింగ్ అయిపోయిందా? ఇంకేంటి విశేషాలు చెప్పండి. ఎంత దాకా వచ్చింది షాపింగ్ ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను ఈ వీడియో ఎప్పుడు అప్లోడ్ చేస్తానో కూడా నాకు తెలియదు. ఇంత దాకా మీరు నా వీడియో చూసారంటే ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. ఇలాంటి వీడియోస్ ఇంకా మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి ఏంటి అనేది కొంచెం ఒకసారి నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ వన్ మోర్ థింగ్, పల్లెటూరు అత్త పట్నం కోడలు అని చెప్పేసి, హై క్లాస్ పని మనిషి అని చెప్పేసి కొన్ని షార్ట్స్ పెట్టాను. ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చూడండి. నచ్చితే కనుక తప్పకుండా ఆ వీడియోస్ లైక్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much for watching.